As it is road ఉన్నట్లే కనిపిస్తుంది.
ఈ దారి మన అభ్యాస్ స్కూల్కి వెళ్ళే దారి. నిత్యం రద్దీగా ఉంటుంది. ఎంతో మంది విద్యార్థులు ఈ దారి దాటడం కోసం ఇబ్బంది పడుతూ వచ్చిన సైకిల్ అన్నీ కూడా కొంచెం దూరం నుంచి పోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రమాద హెచ్చరిక కానీ ఒక బోర్డు కానీ ఏది ఏర్పాటు చేయకుండా ఇట్లా తోమి వదిలేశారండి. అంబులెన్స్ రావాలంటే నైట్ పూట కార్లలో ఇట్లా టర్న్ చేసుకునేటప్పుడు కూడా ఎన్నో ప్రమాదాలు అవుతున్నాయి. వీటిపైన మీ మున్సిపల్ కమిషనర్ గారు మీరు దృష్టి పెట్టండి జర. ఇట్లా అడ్డగోలు తవ్విన వాటిపైన మీరు చర్యలు తీసుకోవాలని మీరు. అయ్యా మున్సిపల్ కమిషనర్ గారు, నేను పెద్దబోయిన VT Yadav, BJP 2 town president, 26 ward incharge అండి. ఇది కృష్ణా కాలనీలో నుండి ప్రధాన రహదారి అండి. ఇది 40 ఫీట్ల రోడ్ అండి. ఇక్కడ మనకు రెండు అపార్ట్మెంట్ ఉందండి, శ్రీవల్లి, నాగసాయి రెండు అపార్ట్మెంట్ ఉన్నాయి. ఇది మనకు మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి ఇది ప్రధాన రహదారి అండి. దాదాపు ఇది తీసి కూడా 8 రోజులు దాటిందండి. రాత్రి 8 నుంచి 10 రోజుల మధ్యలో అండి. రాత్రి 22వ తారీఖు రాత్రి సాయంత్రం పూట ఇక్కడ కారు టర్న్ చేసే టైంలో కారు కూడా ఇందులో ఒరిగిపోయిందండి. ఇద్దరు బైకర్స్ ఇందులో పడ్డారండి. ఎక్కడ కూడా మనకు ప్రమాద హెచ్చరికలు లేవు. చూడండి, ఆ ఇళ్ళ వాళ్ళే ఆ రాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇటు చూస్తే మీరు ఇక్కడ కూడా వీళ్ళు ఈ ఇంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు రాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. తెలిసి తెలియక చాలా మంది స్పీడ్, ఓవర్ స్పీడ్ తో వచ్చి ఇందులో పడి గాయాల పాలవుతున్నారు. ఒకవేళ ఎమర్జెన్సీ టైంలో ఒక అంబులెన్స్ రావాలంటే పరిస్థితి ఏందో, ఏ విధంగా ఉందో మీరు చూడండి. ఈ విధంగా తోమడం ఎందుకు? ఇక్కడ ప్రమాద హెచ్చరికలు చేయకుండా, హెచ్చరికలు పెట్టకుండా ఎందుకు ఇట్లా తూతూ మంత్రంగా చేసుకుంటూ పోతున్నారు? ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. వీటిపైన మీరు మాకు సమాధానం చెప్పాలి. ప్రజలంతా కోరుతున్నారు. నిన్న నైట్ జరిగిన సంఘటన చాలా మందిని బాధ పెట్టింది. కారు రిటర్న్ చేసే టైంలో అందులో పడ్డది కారు, ఇద్దరు బైకర్స్ కూడా పడ్డారు. ఈ విషయాలపైన మీరు తక్షణ సమాచారం వార్డు ప్రజలకు ఇవ్వాలని. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? అడ్డగోలుగా ఎందుకు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు? తవ్వి ఎందుకు వదిలేస్తున్నారు? పని చేసేటప్పుడే చేయపోయారు, ఇలా ఎందుకు చేస్తున్నారు? మీరు మాకు తెలియజేయండి. రోడ్డు చూడండి, అలా వచ్చి బైకర్స్ అంతా వెనకకు పోతున్నారు. ఇక్కడ రోడ్డు తవ్విరనే విషయం కూడా లేకుండా బోర్డు కూడా పెట్టలేదు. ఆ విధంగా మీరు గమనించండి. ఇటువంటి పనుల పైన మేము ప్రశ్నిస్తున్నాం. మీ వైపు నుంచి మాకు సరైన సమాధానం కావాలి. ఈ వార్డు ప్రజల ఇబ్బందుల కోసం మేము కొట్లాడడానికి రెడీగా ఉన్నాం. మీ వైపు నుంచి మాకు సమాధానం కావాలి. వీటికి ఎవరు సమాధానం చెప్తారో మీరే ఆలోచించండి.